సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా నాగర్ కర్నూలు నుంచి ఒక రైతు వచ్చారు, సుధాకర్ అనే రైతు. మన దగ్గర మూడు పాడి గేదెలు తీసుకున్నారు. ఈయన పాల గ్యారంటీ కూడా ఇచ్చాను. ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చాను. బర్రెకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా బర్రె ప్లేస్లో బర్రెని వేరే బర్రెని మార్చిస్తానని రైతుకు భరోసా కూడా ఇచ్చాను. ఏ రేట్లో తీసుకున్నాడో ఏ ధరలో తీసుకున్నాడో రైతు మాట్లాడదాం. నమస్తేనా?
నమస్తే అన్న.
ఏ ఊరు అన్న మీది?
నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు. ఇక్కడ ఎవరు dairyfarm దగ్గరకు వచ్చావు?
అప్ అప్పాజీ dairy.
Appaji dairyfarm దగ్గరకు వచ్చావు. ఎన్ని బర్రెలు తీసుకున్నావు అన్న?
మూడు బర్రెలు.
ఏ మాత్రం రేట్లో తీసుకున్నావు?
మూడు కలిపి మూడు లక్షల నలభై వేలు.
మూడు మూడు కలిపి మూడు లక్షల నలభై వేలకి. నీకు నచ్చి తీసుకున్నావు కదన్నా? అన్నా సాటిస్ఫాక్షనేనా? సుధాకర్ అనే రైతు మన దగ్గరికి వచ్చి నాగర్ కర్నూలు నుంచి అప్పాజీ డైరీ ఫామ్లో మూడు బర్రెలు తీసుకున్నాడండి మూడు లక్షల నలభై వేలకి. ఈయనకి రీజనబుల్ రేట్లో ఇచ్చాను. ఓకే రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మరి మా దగ్గర నెంబర్ వన్ ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, జాఫరాబాద్ గేదెలు, బన్నీ గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయండి. మరి మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm అండి. మా దగ్గర ఈ వారం అయితే ఒక నలభై పాడి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. రేట్ల విషయానికి వస్తే ఎనభై వేలకి ఎనభై వేల నుండి లీస్ట్ వచ్చి ఎనభై వేలండి, హైయెస్ట్ వచ్చి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఎనభై వేలకి గేదె ఉంది, తొంభై వేలకు ఉంది, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై రోజులు కూడా నెంబర్ వన్ murra గేదెలు మా దగ్గర ఉంటాయి. అదే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మరి ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. అది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం ఉన్నా మన అప్పాజీ dairyfarm మూడు గేదెలు పైన ఉంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇస్తానండి. మరి ఈ వీడియో చివరిలోని నాగర్ కర్నూలు నుంచి ఒక రైతు వచ్చి సుధాకర్ అనే రైతు మూడు పాడిగేదెలు తీసుకున్నాడు. ఆయన ట్రాన్స్పోర్ట్ కూడా మనం ఇచ్చేవాడిని. మరి చాలామంది ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు నుంచి మన దగ్గరికి ఈ గేదెలకు వస్తూ ఉన్నారండి. మనం ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా ఇరవై నుంచి నలభై గేదెలు వారం మనం అమ్ముతూ ఉన్నాము. ఈ వారం అయితే నలభై గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మీరు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మా ఫామ్ వద్దకు రండి. మీకు ఎనభై నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. లక్ష ముప్పై వేలకి ఒక్క రూపాయి కూడా మీరు ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండదు. ట్రాన్స్పోర్ట్ అంటారా, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా మన సొంత బండి ఒకటి ఉందండి. అశోక్ లేలాండ్ ఒకటి, డీసీఎం ఒకటి ఉన్నాయి. మనం డీజిల్ కొట్టుకుంటే ఎంత దూరం ఉన్నా నేను అందిస్తాను. మీకు ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ కూడా ప్రతి రైతు కూడా నేను కల్పిస్తానండి. మీకు ఒక లెటర్ రాసి దానికి ఒక లెటర్ రాసి పంపిస్తానండి. మీకు ఇరవై రోజుల పాటు ఇరవై రోజుల్లో బర్రెకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా బర్రెని తీసుకొని వేరే బర్రెని కూడా రిప్లేస్మెంట్ కూడా నేను ఇస్తానండి. మీరు మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మన అప్పాజీ డైరీ ఫామ్కి వచ్చి నేరుగా కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతు కూడా తెలియజేస్తున్నాం.
రైతులందరికీ నమస్తే. అంటే ముందైతే చూసారు కదా, అప్పాజీ డైరీ ఫామ్లో అయితే నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ నుంచి అయితే వచ్చి మూడు గేదెలు కొనుగోలు చేశారంట. వాటి రేట్లు కూడా చెప్పడం జరిగింది. మీరు కూడా చూసుకోండి. వీళ్ళ అప్పాజీ డైరీ ఫామ్లో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. రేటు విషయానికి వస్తే ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది ఎన్నో ఈత అయి ఉంటుంది అనే విషయాలన్నీ మనకు తెలిసి ఉండాలండి. మీకు తెలియకపోతే మాత్రం కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే ఆల్రెడీ డైరీ రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకుని వెళ్ళి కొనుగోలు చేయొచ్చు జాగ్రత్తగా. తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీ అక్కడ ఉండి పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళి మీరు పాలు చెక్ చేసుకోవాలండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకోవాలి. ఉండడానికి అయితే రూమ్స్ అయితే ఉన్నాయని చెప్పారు. ఫుడ్ విషయాన్ని కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు రాజమండ్రి దగ్గర నుంచి వీడియో అయితే పంపించడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అది చేస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి, మీ మీ ఫామ్ దూరాన్ని బట్టి కూడా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అనేది ఉంటుందని చెప్పారు. అది కూడా మీరు ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవాలండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వాళ్ళు చెప్పినంత ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. తెలిసిన రైతులు అయితే వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మాత్రం వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.